So hi friends అందరికీ. మన గొర్రెలు అయితే మంచిగా మేస్తాయి. నైట్ అట్లా లైట్గా వర్షం పడ్డది, అట్లా చిన్న రోడ్డు నానే మందం పడ్డది, అంతే ఎక్కువ ఏం పడలే. అన్నీ ఆడుతాను. ఇక ఇప్పుడే ఇడిచినాం, ఒకటైతే ఇడిచి మేత్తలు అన్నీ ఆగుతాను. ఎక్కడెక్కడ కొన్ని ఎగురుతాయి, ఇక కొన్ని అటు సైడ్ ముందుకు మేస్తాయి. ఇంకా వర్షాకాలం అయితే స్టార్ట్ కాలే, వర్షాలు అయితే ఇంకా ఫుల్గా పడతలేవు. గొర్రెలు అయితే కొంటుతాయి, కొంటుతాయి, చిన్న చిన్న వానలకే కొంటుతాయి. ఇగో ఈ బింగి గొర్రె కొంటుతుంది, ఇంకోటి కొంటుతుంది. ఇక చల్లవాడి గొర్రె అన్నీ ఎగురుతాయి మంచిగా. ఇగో ఇటు దుక్కిలో ఎగురుతాయి. హిడి కోతులను చూసి మన గొర్రె అయితే బాగా బెదురుతాయి. ఓ సారీ టానే. కోతులు అయితే అక్కడనే రెండు కోతులు బేరుతానే కోతులను చూసి గొర్రెలు. వర్షం పడ్డ రోజు ఇక వర్షం పడుతుంది, గొర్రె ఎగురుతానే మేతలు ఒక్క కాడ ఫుల్ ఇబ్బంది పెడతానే. చూడండి ఎత్తి ఎగురుతానే అన్ని. ఇక రెండు పెద్ద పొద్దులు మనే ఫుల్ ఇబ్బంది పెడతానే. వాన పడుతుంది, ఒకటే ఒకటి ఉరుకుతానే, ఇలా ఆగుతలేవు. మామయ్య అయితే చెర్రకెళ్ళి కొట్టుకొస్తాను గుర్రాన్ని. మంచిగా ఉన్నది వ్యూ అయితే ఇక్కడి నుంచి అదంతా చూడండి ఎట్లున్నది వ్యూ అయితే బాగుంది. గొర్రె అయితే ఎక్కుతాను, బండి ఎక్కుతాను మామ. ఇగో ఇదంతా చెరువు, ఇక్కడి నుంచి అక్కడి దాకా. బండి అయితే ఎక్కించినాం అన్ని గొర్రెను. వస్తానే మా ఇల్లు మా వాళ్ళకి వెళ్ళి వస్తాడు.
గొర్రె అయితే బండి ఎక్కిస్తాను. మా ఇల్లు మా సమయమో ఇద్దరు వస్తారు బండి నుంచి వెళ్ళి. మేము ఇట్లా పడిపోవాలి ఇక బండి ఇదంతా బాగా ఇబ్బంది అవుతుంది. వర్షం లేక నీళ్ళు దొరుకుతలేవు గొర్రెకి. ఇక బండి ఎక్కించుడు అవుతుంది. బాగానే నీళ్ళే తాగుతాయి. మా మామయ్య అయితే అక్కడ ఉన్నాడు. సమయము
ఎప్పటికెళ్ళి ఎప్పటికెళ్ళి కాదు. ఓకేనా?
గొర్రెలు అయితే మంచిగా మెత్తాయి. శర్ర మొఖాన్ని వచ్చిన ఒక్క కాడ ఆగుతలేవు. అలా నైట్ వర్షం పడ్డది, లైట్ లైట్గా పడ్డది. అట్లా రోడ్డు నానే మందం పడ్డది, వాన ఎక్కువ వాళ్ళే. అందుకే ఇలా గొర్రెలు ఆగుతలేవు అసలే.
దగ్గర దగ్గర మర్రేసుడు అవుతుంది, ఇన్స్పెక్టెడ్ అవుతలేదు. ఎందుకంటే ఇక గడ్డి పొలాలు దున్నుతాళ్ళు, నార్లు పోసిళ్ళు, ఇబ్బంది అవుతుంది. కష్టం ఉన్నది గొర్రెలకి ఇప్పుడు. ఇక ఆవతలు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక వర్షం చిన్న చిన్నగా పడి నైట్ సంది మళ్ళీ ఉరుముతుంది. మరి నైట్ మళ్ళీ వర్షం వస్తుందో చూడాలి, ఎట్లయితుందో సిచ్యువేషన్ ఎట్లుంటుందో చూడాలి. అటు సైడ్ కొన్ని మెత్తాయి, ఇటు సైడ్ కొన్ని మెత్తాయి. వర్షం అయితే పడ్డది లైట్ లైట్గా, బాగా ఏం పడలేదు. మబ్బు అయితే ఫుల్గా చేసింది కానీ వర్షం ఏం పడలే. అట్లా గొర్రెనానే మందమే పడ్డది అంతే. బాగా అయితే వచ్చినట్టు వచ్చింది కానీ ఏం పడలే వర్షం, లైట్గా పడ్డది. అట్లా ఒక తుప్పు రచ్చిపోయింది. గొర్రె అయితే కొన్ని ఆగి మెత్తాయి, కొన్ని నడుస్తాయి, కొన్ని నిలబడి చూస్తాయి. వర్షం అయితే ఫుల్గా అయితే పడతలేదు.